దూరం నడిచిననుకో వాసుకొస్తుంది కాలు. కొంచెం దూరంగా నడిస్తే ఆయాసం వచ్చేస్తుంది నాకు.
ఉమ్. అంటే శరీరం కొంచెం భారీగా ఉంది కాబట్టి ఆయాసం వస్తుంది.
ఉమ్. అప్పుడు గుంతలు పడుతుండే నువ్వు నడు.
పోయినసారి గుంతలు పడ్డాయి, ఇప్పుడు గుంతలు లేవు.
ఆ, ఉమ్,
ఈ వాపులు కొంచెం తగ్గినాయి.
ఉమ్,
ఇంతకుముందు వాపు ఎక్కువ ఉన్నది, ఇప్పుడు వాపు తగ్గిందా కొంచెము, నొప్పి కానీ తగ్గింది.
ఉమ్, ఉమ్. అంతే, ఈ కాలు ఈడే నొప్పి ఎక్కువ వస్తుంది.
అదే ఇదివరకు ఈ బల్లా ఎక్కడానికి నీ మనవడు పట్టుకొని ఎక్కించిండు, ఇప్పుడు నీకై నువ్వే ఎక్కినావు.
నేనే ఉన్నాను నొప్పి.
అదే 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 మొత్తం వస్తుంది.
నాకు రుద్దుకోని చేత కావట్లేదు. ఇదైతే రుద్దుకుంటా కానీ ఇట్లా పెట్టుకుని రుద్దానికి రావట్లేదు. ఈ చేతులు నొస్తున్నాయి.
ఇంకా నేను నాకెట్లా చెప్పాలి, నేను అంతమందిని రుద్దుతా ఉంటా, నాకు నొప్పులు నీ ఒక్కదానికే నీ నొప్పులు అంటే.
కానీ ఇట్ట బట్టి ఇట్లా సాదుకోమంటావు కదా, నాకు ఈ రెక్కలు నొస్తాయి. వయసు తగ్గింది కదా, బలం ఉండద్దు మన కాడ. మీకు సారీస్ అయిపోయింది అన్నమాట. రుద్ది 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 రుద్ది.
నొప్పులు ఇదివరకన్నా కొంచెం పర్వాలే, ఈ ఈ నెలలో కొంచెం బాగా తగ్గినాయి.
ఉమ్, ఉమ్,
కొంచెం ఇట్లనే జాగ్రత్తగా వాడుకుంటా ఉండు, తగ్గిపోతుంది.
ఉమ్,
మునగాకు అవి తింటున్నావా? పసుర్లు తినట్లే.
ఉమ్. ఏం
మునగాకు కరివేపాకు తినమని చెప్పిన, తినగాకు.
తినలేదు అస్సలు. ఆ, నాకు ఆ అలవాట్లు లేవు.
చేసుకోవాలి, అలవాటు ఎప్పుడు ఉంటాయా?
ఆ,
మందులు వాడేది అలవాటు ఉందా ఎప్పుడన్నా? ఇప్పుడు వాడట్లా.
అవి అంటే నువ్వు ఇచ్చిన ఒకటి గబక్కన మింగుతున్నా, అవి తెచ్చుకొని చేసుకోవాలంటే మింగ చేత కావట్లేదు.
నీకు సున్నిపెంటలో మస్తు దొరుకుతాయి కదమ్మా.
దొరుకుద్ది మునగాకు
మునగాకు బొచ్చ లారీలకు లారీలు ఉంటుంది, మరి కరివేపాకు ఉంటుంది, మునగాకు ఉంటుంది.
ఉంటుంది.
ఆ రెండు
కరేపాకు ఆ రెండు వేరు చేసు.
చెప్తా ఎట్లా తినేది. ఏ ఏ పేరు ఏం లేదు, అదో గుప్పెడు అదో గుప్పెడు తీసుకో.
ఆ, ఉమ్,
తీసుకొని మిక్సీలో వేయి, ఒక గ్లాసు నీళ్లు పోయి, మామూలు నీళ్ళు మెత్తంగా జ్యూస్ చేయి, వడపోసుకుని తాగేసేయి, అంతే, ఏం లేదు.
ఉమ్, ఉమ్. కరివేపాకు మునగాకు రెండు కలిపా.
మునగాకు
ఉమ్, అంతే మరి. దీనికి చాలా ఎక్కువ ఉంది.
ఇదినే
ఆ,
ఇదివరకు కన్నా కొంచెం గ్యాప్ కూడినట్టు కనిపిస్తుందిలే.
ఉమ్,
ఇదివరకు కొంచెం ఎక్కువ ఉన్నది, ఇప్పుడు పర్వాలేదు.
ఉమ్.
నీకు అర్థం కాకల్లా ఇదివరకు ఇప్పటికి ఎట్లా ఉంది అనేది.
అర్థమవుతుంది. అదే కొంచెం నడిస్తే ఇంకా నొప్పి వస్తుంది. మామూలుగా ఉంటే అంత అనిపించదు.
బాగానే ఉంది.
ఉమ్.
అట్ట రుద్దుకొని నాకు చేత కావట్లే.
అమ్మాయి ఉంది ఆడ అన్నావు కదా,
మా కోడలా వద్దులే కొరి ఎవ్వరు లేరు వాళ్ళు.
కూతురు ఉంది అన్నావుగా, పోదు కదమ్మా. పొద్దున్నే ఉంటారుగా ఇంటికాడ.
ఈ కాలే స్వామి నాకు నొప్పి.
పొద్దున్నే ఉంటారుగా, రాత్రి ఉంటారు. ఒక పూటన్నా చేపించుకో,
మేము ఉండే సున్నిపెంటలో అక్కడ ఎవరు లేరు, ఉన్నోళ్ళు కుంటకాడ ఉన్నారు హోటల్ పెట్టుకొని.
తప్పదు కదమ్మా.
ఆ, ఇద్దరు కుంట దగ్గర హోటల్ పెట్టుకొని ఉన్నారు. ఇద్దరు ఊర్లో ఉన్నారు కానీ ఆ ఇద్దరు ఉన్నోళ్ళు చేసేవాళ్ళు కాదు.
ఇట్లా అంటున్నావా?
ఇంత కొట్టుకుంటున్నా కానీ మా రుద్దుకొని నా గుడ్డ వేసి
ఆడున్నోళ్ళు చేసేవాళ్ళు కాదు. ఏమి చేస్తే బాగుంటున్నారు వాళ్ళు.
ఇంత కొట్టుకోవాలంట, నాకేమో చేత కావట్లే. ఎవరు చేస్తారమ్మా మనకు వచ్చి?
బిడ్డలు ఇద్దరు ఆడ బిడ్డలు ఉన్నారు, బిడ్డలు చేయండి.
మీ వదినకేమో చేత కాదు, మీ పెద్ద వదినకి. నేను కొంచెం రెండు వేసి కొట్టుకుంటాను, తెలకుండా ఉంటుందా.
ఐదు నిమిషాలు చేయాలి ఇట్లా. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆయిల్ పోయాలి. ఐదు నిమిషాలు ఇట్లా కొట్టాలి. ఐదు నిమిషాలు ఈ గుడ్డతో లాగాలి.
నేను అంత ఓపిక పెట్టుకుని చేయట్లే, నాకు అంత ఓపిక మామూలుగా రుద్దుకుంటున్నా పండుకుంటున్నా ఇంకా నైట్ పూట అట్టనే
ఇంక అట్లా చేసుకుంటే నీకు తొందరగా తగ్గుతుంది. ఇది కానీ లేదుగా,
చేసుకుంటున్నా. అది ఒకరు చేస్తే సరిపోద్దిగా, మనం చేసుకోవాలంటే రావట్లే.
రాదు.
అదే వచ్చింది తంట. అది ఒకరు చేయాలి, అది మనం చేసుకోవాలంటే చేత కాదు. ఇప్పుడు నాకు ఎట్టేస్తుంది రాదు, అది నువ్వు చేస్తున్నావు కాబట్టి వస్తుంది అది.
ఇక్కడ ఉంది
అందుకే ఇక్కడ ఉందయ్యా నొప్పి ఎక్కువ ఏడే ఇదే ఈ కాలే.
అదే.
ఇదివరకు ఇప్పటికి కొంచెం బాగుంది, ఇలానే కంటిన్యూ చేసుకో. కొంచెము మునగాకు కరివేపాకు కానీ వాడుతూ ఉండు రేపటి నుంచి. అవకాశం ఉన్నంత వరకు వారంలో ఒక ఐదు రోజులు. ఎప్పుడు ఊడిపోతే అప్పుడు తీసేసి ఆయిల్ పూసుకుంటూ ఉండు.
కరిపించుకోకూడదా మళ్ళా?
ఏం కరిపించుకుంటే మంచిదే, దాంట్లో పవర్ తగ్గిపోతుంది. సరే, నీకు ఎట్లా అవకాశం ఉంటే అట్లా చేసుకో.
అదే నాలుగు రోజులు కరిపించుకుంటే కొద్దిగా నడిచినా కూడా కరిపించుకొని తీసేసి.
నొప్పి తగ్గిందిగా, నొప్పి తగ్గింది, వాపులు తగ్గినాయి, గుంతలు తగ్గినాయి. ఈ నరాలు ఇంత ముందు ఇంత ఇంతలా ఉన్నాయి, ఆ రోజు సాగినాయి, ఇప్పుడు అవి తగ్గినాయి, అన్నీ తగ్గినాయి. కొంచెం బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
కానీ తగ్గిపోతాయంటావు నాకు, మళ్ళా రావా?
పూర్తిగా తగ్గిపోతాయి, ఇంక రావు.
రాకుండా చేస్తావు తండ్రి, నీకు నేను అనుకుంటుంటా. కానీ ఏం చేస్తాను నా పరిస్థితి అట్లా తిరిగితే నొప్పి వస్తుంది. ఇదే ఈ కాలం మరి పోటు వస్తుంది.
అదే అదే.
ఇదే.